సింహాచలం ఆలయం వద్ద గోడ కూలిన ఘటనలో 8 మంది మృతి చెందారు. ఘటనపై సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కె అనంత్ అండ్ కో గోడ నిర్మాణం చేపట్టగా కాంట్రాక్టర్ లక్ష్మణరావు నాణ్యత లేని నిర్మాణాలు చేపట్టారని ఆరోపణలు వినవస్తున్నాయి. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ 3 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అలాగే మృతులు, క్షతగాత్రులకు పరిహారం ప్రకటించింది ప్రభుత్వం. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
మూర్తి, ఏదైతే విశాఖ సింహాచలానికి సంబంధించినటువంటి సింహాద్రప్పన్న ఆలయ ఈరోజు చందనోత్సవం అప్పన్న స్వామివారి నిజరూప దర్శనం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం 3:30 గంటల ప్రాంతంలో చోటు చేసుకున్నటువంటి ఏదైతే గోడ కూలినటువంటి ఘటనలో నలుగురు పురుషులతో పాటు ముగ్గురు మహిళలు కూడా ఆ సంఘటన స్థలంలోనే శిథిలాల కింద పడి మృతి చెందినటువంటి పరిస్థితి కనిపించిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి గోడ ఏదైతే ఉందో కే అనంత్ అండ్ కో అనే సంస్థ ద్వారా ఆ లక్ష్మణ్ రావు అనేటటువంటి కాంట్రాక్టర్ నిర్మించినటువంటి గోడ ఏదైతే ఉందో ఈ గోడ ఒక్కసారిగా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే 300 రూపాయలకు సంబంధించినటువంటి ఆ క్యూ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యూ లైన్లో వెళ్తున్నటువంటి భక్తుల పైన ఒక్కసారిగా వచ్చి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ శిథిలాలు పడడంతోనే సంఘటన స్థలంలోనే వారంతా కూడా శిథిలాల కింద ఉండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాదాపు 2.5 గంటల పాటు కూడా రెస్క్యూ ఆపరేషన్ చేసి పూర్తిగా ఎవరైతే శిథిలాల కింద చిక్కుకున్నారో వారిని అయితే వెలికి తీసే ప్రయత్నం అయితే చేశారు. ఏపీకి సంబంధించినటువంటి ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, అలాగే ఆ పోలీస్ సిబ్బందితో పాటు ఫైర్ విభాగానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈరోజు సింహాద్రప్పన్నకు సంబంధించినటువంటి చందనోత్సవం నిజస్వరూపాన్ని ఆ సందర్భంగా కూడా ఏదైతే భక్తులంతా కూడా దాదాపు లక్షల మంది కూడా స్వామివారిని దర్శించుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గత వారం రోజులుగా కూడా ఏదైతే సింహాచలం ఆలయానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే గతంలో ఉన్నటువంటి ఆ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో మరో నిర్మాణాలు చేపట్టాలంటూ కూడా అయితే అక్కడ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్నటువంటి లక్ష్మణరావు ఆ నాణ్యత లేనటువంటి గోడ నిర్మించడంతో రాత్రి కురిసినటువంటి వర్షం ఏదైతే ఉందో దాదాపు అరగంట పాటు అయితే వర్షం కురిసింది. ఈ నేపథ్యంలో ఆ రహదారి పైన ఉన్నటువంటి వాటర్ ఎటువైపు వెళ్ళడానికి అవ్వకపోవడంతోనే పూర్తిగా గోడ పైన ఫోర్స్ పడడంతో పూర్తిగా పైన ఉన్నటువంటి ఆ పండాలు అనేటటువంటి టెంట్ ఏదైతే ఉందో ముందుగా టెంట్ అయితే కూలిపోయిన పరిస్థితి కనిపించింది. అనంతరం దాని వెనకనే ఉన్నటువంటి గోడ కూడా కూలిపోవడంతో శిథిలాల కింద అయితే ఆ భక్తులు చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడికి వెళ్ళినటువంటి ఆ పరిస్థితిలో పూర్తిగా కూడా Prime9 అయితే మొదటగా ఆ ప్రాంతానికి అయితే చేరుకుంది. మొదటగా ఆ ప్రాంతానికి చేరుకొని అధికారులను అయితే ఎప్పటికప్పుడే అప్రమత్తం చేసే ప్రయత్నం అయితే ఆ Prime9 camera చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా భయానకంగా ఉన్నటువంటి దృశ్యాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే వారికి సంబంధించినటువంటి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పూర్తిగా రక్తపు మరకలే ఆ ప్రాంతంలో ఏరులై ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే నాణ్యత లేనటువంటి నిర్మాణం ఏదైతే ఉందో సిమెంట్ తక్కువతో ఇసుక ఎక్కువగా కలిపి నిర్మించడంతో ఆ గోడ వెంటనే కూలిపోయిన పరిస్థితి ఉంది. అయితే దాదాపు 10 రోజుల క్రితం నిర్మించినటువంటి ఆ గోడ ఏదైతే ఉందో ఆ గోడకు అనుసరించి ఉన్నటువంటి ఆ పక్కనే ఉన్నటువంటి మట్టి పిల్లలన్నీ కూడా వీరిపైన వచ్చి పడిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వారంతా కూడా మృత్యువాత పడ్డారు. అయితే సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి ఆ రాష్ట్ర హోంమంత్రి హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి సహాయక చర్యలు చేపట్టాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాత్రి 3:30 గంటల ప్రాంతంలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి జోడు మధ్యలో రహదారి ఏదైతే ఉందో ఆ జోడు మధ్యలో రహదారికి సంబంధించినటువంటి ప్రాంతంలోనే ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా పరిశీలిస్తే పూర్తిగా కూడా అక్కడ నిర్మాణాలన్నీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడాలు తెలుస్తుంది. నాణ్యత లేనటువంటి నిర్మాణాలతో ఒకసారిగా అక్కడ గోడ అయితే కుప్పకూలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే విశాఖకు చెందిన నలుగురితో పాటు పక్క జిల్లాకు సంబంధించినటువంటి మరొకరు కూడా మృతి చెందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకే కుటుంబానికి చెందినటువంటి ఆ నలుగురు వ్యక్తులు అయితే మృతి చెందారు. అయితే ఏదైతే మృతుల్లో ఐటీకి సంబంధించినటువంటి భార్యాభర్త కూడా మృతి చెందడం చాలా దురదృష్టకరం అంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా దాదాపు 1000 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి విశాఖ ఆ పుణ్యగిరి ఉన్నటువంటి సింహాచలం ఏదైతే ఉందో సింహాద్రి అప్పన్న స్వామివారికి సంబంధించినటువంటి ఆలయంలో ప్రతి ఏడాది కూడా చందనోత్సవ వేడుకలు అయితే ఘనంగా జరుగుతుంటాయి. ప్రతి ఏడాది కూడా దాదాపు 1,50,000 నుంచి 2 లక్షల పైచీలకు భక్తులే స్వామివారిని నిజరూప దర్శనాన్ని చేసుకుని తరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ ఏడాది జరిగినటువంటి వేడుకలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో పూర్తిగా డొల్లతనంగానే కనిపిస్తుంది. అక్కడ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కొట్టొచ్చినగా కనిపిస్తుంది అంటూ కూడా భక్తులంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మృతి చెందినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు రోధిస్తున్నటువంటి తీరు కూడా వర్ణనాతీతమని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈరోజు జరిగినటువంటి ఘటనకు సంబంధించిన దానిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పూర్తిగా ఆయా విభాగాలకు సంబంధించినటువంటి అధికారులపైన సీరియస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రెవెన్యూ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడే అది అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు పరిశీలించి అక్కడ నాణ్యత ఉందా లేదనే దానిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఏదైతే ఈవో కొత్తగా రావడంతో అలాగే ఆయన అయితే కొద్ది రోజుల పాటు మాత్రమే ఇక్కడ ఈవోగా కొనసాగేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో గోడకూలి దాదాపు 7 మంది మృతి చెందడంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే 25 లక్షల చొప్పున కూడా వారందరికీ కూడా నష్టపరిహారం ఇప్పించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 2 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వడంతో పాటు క్షతగాత్రులకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 3 లక్షల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 50,000 రూపాయలు ఇవ్వనున్నట్లుగా మోడీ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఓవరాల్గా చూసుకుంటే ఈ ఘటనకి కారకులైనటువంటి కాంట్రాక్టర్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా భక్తులైతే ముక్తకంఠంతో చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Murthy.
Thank you Chandrasekhar.